Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతాన్ని పాడుకుందాము. నీరు కట్టిన తోట వలె, నీటి ఊట వలె నుండెదరు. నీరు కట్టిన తోట వలె, నీటి ఊట వలె నుండెదరు. క్షామములో తృప్తినిచ్చి క్షేమముగా మిమ్ము నడిపించును. క్షామములో తృప్తినిచ్చి క్షేమముగా మిమ్ము నడిపించును. బలపరచును మీ ఎముకలను, బలపరచును మీ ఎముకలను. అధికముగా ఫలించుడి, అధికముగా ఫలించుడి. మీరు బహుగా ఫలించినచో మహిమ కలుగును తండ్రికి. ఈ రీతిగా ఫలించినచో శిష్యులై ఉండెదరు. ఈ రీతిగా ఫలించినచో శిష్యులై ఉండెదరు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. ఆదికాండము 1వ అధ్యాయం 28వ వచనం. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకొనుడి. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనం చదువుకున్నటువంటి ఈ మాటలు దేవుడు ఆది నరులైన ఆదాము హవ్వలను ఉద్దేశించి చెప్పినటువంటి మాటలు. దేవుడు ఏమన్నాడంటే, వారిని సృష్టించిన తర్వాత ఆయన అనంత ప్రణాళికలో మీరు ఫలించండి, అనగా సంతానాభివృద్ధి పొందండి, లోకమంతా నింపండి అని చెప్తూ, అలాగే నేను సృష్టించిన దాన్ని మీరు లోబరుచుకొని ఏలండి అని ఆశీర్వాదపుతో కూడినటువంటి ఒక అధికారాన్ని కూడా ఆది నరులకు ఇచ్చారు.
వారికి ఎంత మంచి సహవాసం దేవునితో ఉందో, దేవుడు వారిని ఎంతగా తన కొరకు ప్రణాళికాబద్ధంగా వారిని సృష్టించుకున్నాడో, ప్రతి ఉదయము సాయంత్రం వారితో ఆయన మాట్లాడుతూ వారితో సహవాసం చేస్తూ ఉన్నాడో, ఈ తత్సంబంధాన్ని, దేవునితో ఉన్నటువంటి సహవాసాన్ని, దేవుడిచ్చిన ఆజ్ఞను వారు ఉల్లంఘించడం ద్వారా, ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా కోల్పోయారు. కోల్పోయిన ఆ ఆశీర్వాదాలు క్రీస్తులో తిరిగి సర్వలోకము పొందగలిగింది. యోహాను సువార్త 15వ అధ్యాయంలో దేవుని స్థానంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ విషయాన్ని ఆత్మీయంగా తెలియజేస్తూ విశదీకరిస్తూ వచ్చాడు. ఏమంటాడంటే, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమ పొందుతాడు అని అంటాడు. ఇందువలన మీరు నా శిష్యులవుతారు అని యేసుప్రభు వారు చెప్తాడు. నేను మీకు ఆజ్ఞాపించినవి చేసిన యెడల మీరు నా స్నేహితులైతారు అని చెప్తాడు. ఫలించుట అనగా మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను అనేటువంటి ఒక ప్రధానమైన ఆజ్ఞ అక్కడ తెలియజేస్తూ వచ్చాడు. ఎందుకంటే నేను మిమ్మల్ని ప్రేమించాను కదా అని. మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడనే మాటని మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం మంచివారమని కాదు, మనం మరి పరిశుద్ధులమని కాదు, మనం దేవునికి ఇష్టలంగా ఈ లోకంలో జీవిస్తున్నామని కాదు, మనం ఇంకనూ పాపులమై ఉండగా అంటాడు. పాపంనే తింటూ, పాపంనే త్రాగుతూ, పాపంనే పొర్లాడుతూ మలినమైనటువంటి ఈ శరీరాలని దేవుడు ప్రేమించాడు. ఆయన పవిత్రమైనటువంటి ప్రశస్తమైనటువంటి రక్తం ద్వారా కడిగి పరిశుద్ధులుగా చేశాడు. అది ప్రేమ అంటే. నేను మిమ్మల్ని ప్రేమించాను కదా, ప్రేమ ఫలితాన్ని మీరు అనుభవిస్తున్నారు కదా, అయితే మీరు ఒకరినొకరు ప్రేమించాలి అంటాడు. ఆ ప్రేమలోనే దేవుని ఆజ్ఞ దాగి ఉన్నది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అప్పుడు మనము ఫలిస్తాం. నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు, నాలో అంటుకట్టబడినటువంటి తీగలు బహుగా ఫలిస్తాయి. ఎవరైతే నాకు అంటుకట్టబడి ఉండరో వారు ఎండిపోతారు, వారు ఫలించరు అనేటువంటి ఒక అంతరార్థమైనటువంటి భావము ఈ వాక్యాల్లో యేసుప్రభుల వారు ఆనాడు సెలవిస్తూ వచ్చాడు. మనము ఆయనలో అంటుకట్టబడి బహుగా ఫలించుటకై ప్రయాసపడుదాము. ఆయన ద్రాక్షవల్లి, మనము తీగలము. ఈ మర్మము చాలా గొప్పది. ఆయనతో సహవాస సంబంధములతో నిలిచి ఉంటే మనం బహుగా ఫలిస్తాం. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ఫలించాలని కోరుకుంటున్నాడు. ఆయన కొరకు ఈ లోకంలో జీవించాలని కోరుకుంటున్నాడు. ఆయనతో సహవాస సంబంధాలు కలిగి ఈ లోకంలో ఆయన ప్రేమించినట్లుగా మనము ప్రేమ తత్వము కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. అట్లి ప్రేమతత్వాన్ని, ఫలించేటువంటి జీవితాన్ని కలిగి ఉందామా? అలా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వేకువజామున మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన నీ మాటలను బట్టి వందనాలు. అవును ప్రభు, అలనాడు ఆది నరులైన ఆదాము హవ్వలు నీ ఆజ్ఞను మీరి ప్రభు నీ ప్రేమను కోల్పోయారు. తిరిగి యేసుక్రీస్తు ప్రభుల వారిలో నాయన మరి మేమందరం కూడా ఆ ప్రేమను పొందగలుగుతున్నాం. మేము మమ్మల్ని ప్రేమించావు, కలువరి శిలువలో మమ్మల్ని చూశావు, మా పాపాలన్నీ క్షమించడానికి నీ ప్రశస్తమైన రక్తాన్నంతా కార్చావు. నీవు మమ్మల్ని ప్రేమించిన ఒక విధానాన్ని చూస్తే మీరు ఇచ్చేటువంటి ఆజ్ఞ, మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుకోమని సెలవిచ్చినారు. కనుక ప్రభు, మేము ప్రేమతత్వం కలిగి నాయన మేము బహుగా ఫలించడానికి, ఈ లోకంలో సాగిపోవడానికి, నీలో అంటుకట్టబడినటువంటి జీవితంతో జీవించడానికి సహాయపడమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.